మీకోసం మంచి మాటలు మిత్రమా. మనకెందుకు ఉపయోగం లేని వీడియోలు చూస్తున్నాం, లైక్ చేస్తున్నాం, కానీ ఇలా మనకి అన్ని రకాల ఉపయోగపడే మంచి మాటలను మాత్రం నిర్లక్ష్యం చెయ్యకండి మిత్రమా. నేను చెప్పే ఈ మాటలు నిత్య సత్యాలు. మీలో ధైర్య సాహసాలను నింపి మిమ్మల్ని ముందుకు నడిపించే మంచి మాటలు. జీవితంలో మన హద్దుల్లో మనముంటే మనకంతా మంచే జరుగుతుంది. జీవితం ఒక ఆట, ఆడి గెలవండి. జీవితం ఒక ప్రయాణం, కొనసాగించండి. జీవితం ఒక యుద్ధం, పోరాడి గెలవండి. జీవితం ఒక బహుమానం, స్వీకరించండి. జీవితం ఒక రహస్యం, పరిశోధించండి. జీవితం ఒక ఛాలెంజ్, ధైర్యంగా ఎదుర్కోండి. జీవితంలో ఎన్నిసార్లు ఓడిపోయినా గెలవడానికి మరో అవకాశం వస్తుంది. అలసిపోయి ఎక్కడా ఆగిపోకండి, ముందడుగు వెయ్యండి. డబ్బు సంపాదించే సామర్థ్యానికి వయసుకి సంబంధం లేదు. మన గురించి ఎవరేం అనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనమేమనుకుంటున్నామో అన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనది, మనకి వచ్చే కష్టాలు మనమే భరించాలి. మన చుట్టూ ఉన్న ఆ నలుగురు పంచుకోరు. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఏ మగాడిని నమ్ముకున్న ఆడది ఆ మగాడి దృష్టిలో ఎప్పుడూ చులకనగానే ఉంటుంది. ఆడది ఎప్పుడూ కూడా తనను గౌరవించే మగాడిని, ప్రేమను పంచే మగాడిని, కష్ట సుఖాలలో పాల్పంచుకునే మగాడిని, కష్టపడే మగాడిని ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వదులుకోదు. నీ కోసం నీతో ఎవ్వరూ ఉండరు మిత్రమా. ఎవరైనా నీకు నేను తోడుగా ఉంటాను అని అన్నారు అంటే మన దగ్గర డబ్బైనా ఉండి ఉండాలి, లేదంటే మన వల్ల వారికి జరగవలసిన కార్యక్రమమైనా ఏదైనా ఉండి ఉండాలి. ఏ స్వార్థం లేకుండా ఎవ్వరూ నీకు తోడుగా ఉండరు మిత్రమా. నీతో అవసరం తీరిపోయాక నీతో ఉండడం వల్లే మాకిన్ని కష్టాలు వచ్చాయి అని మన మీద నిందలు వెయ్యడానికి కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించరు. అందుకే కష్టమో సుఖమో మనమే అనుభవించాలి, కానీ ఎవరో తోడుగా ఉంటారని, ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి బాధపడకండి మిత్రమా. ఏం సాధించాలనుకుంటున్నావో, ఏం చెయ్యాలనుకుంటున్నావో ఇప్పుడే చేసేయి. నువ్వు చేసిన 100 మంచి పనులు, నువ్వు చెప్పిన 100 మంచి మాటలు ఈ మనుషులెవ్వరూ గుర్తు పెట్టుకోరు మిత్రమా. కానీ నువ్వు పొరపాటున చేసిన ఒక చిన్న తప్పును, నువ్వు కోపంలో ఆవేశంతో పొరపాటుగా మాట్లాడిన చిన్న మాటను పదే పదే చెప్పుకుంటూ ఉంటారు మిత్రమా.
నువ్వు చేసిన మేలు గురించి కానీ త్యాగాల గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇదే నేటి మనుషుల స్వభావం మిత్రమా. జీవితం నీదైనప్పుడు దాని గురించి చెయ్యవలసిన కష్టం కూడా నీదే. గెలిచినా ఓడినా నువ్వు చెయ్యవలసింది చేస్తూనే ఉండు మిత్రమా. నీ కష్టం ఇప్పుడు గెలుపునివ్వకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నీ కష్టం వృధా పోదు, నువ్వు గెలుస్తావు. ఆ గెలిపే నిన్ను అందరికీ పరిచయం చేస్తుంది. వారి తప్పు ఒప్పులు భరిస్తూ ఉన్నంతకాలం మనం అందరికీ మంచివాళ్లమే. ఎప్పుడైతే నువ్వు చేసేది తప్పు అని చెప్పి సరిచెయ్యాలని చూస్తామో అప్పుడే మనలో లేని లోపాలను కూడా వెతికి మన ప్రేమనే పెద్ద లోపంగా చూపిస్తూ ఉంటారు. అప్పటి వరకు మనం చూపించిన ప్రేమాభిమానాలన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి పిల్లల తీరు. అమ్మా నాన్నల ప్రేమలో ఏ పిల్లలు లోపాలను వెతకకండి. అమ్మ పాలు ఎంత స్వచ్ఛమో అమ్మ ప్రేమ కూడా అంతే స్వచ్ఛమైనది. ఈ లోకంలో తన ప్రాణాన్నైనా సరే ఇచ్చి బిడ్డ ప్రాణాన్ని కాపాడే స్వచ్ఛమైన ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమను తప్పు పట్టేవాడు ఏ ప్రేమను అర్థం చేసుకోలేడు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.